Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడు అయిన తర్వాత ఆయన శిష్యులకు ఆయన ఆదివారం సాయంత్రం కనబడిన ఆ గదిని ఈ వీడియోలో చూద్దాం. ఆ పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో అనేక విషయాలు మీకు తెలియచేస్తాను. యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడు అయ్యాక తన శిష్యులకు కనబడిన ఆ భవనం ఇదే. దీనిని మేడగది అని పిలుస్తారు. ఈ మేడగది యెరూషలేములోని పాత పట్టణంలో ఇప్పటికీ ఉంది. ఆ మేడగది ఇప్పుడు ఈ విధంగా ఉంది. ఆ మేడను బయట నుండి చూసినప్పుడు ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఈ మేడగది లోపలికి వెళ్ళి చూద్దాం. బైబిల్ ప్రకారం అప్పట్లో ఏం జరిగిందో పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మేడగది లోపలికి వచ్చాం. ఈ మేడగది లోపల ఈ విధంగా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేశాక ఆయన శిష్యులు ఈ గదిలోనే బస చేశారు అనడానికి ఆధారం బైబిల్ నందు వ్రాయబడి ఉంది. అది అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 13వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రెయ, ఫిలిప్పు, తోమా, బర్తొలొమయి, మత్తయి, అల్ఫయు కుమారుడగు యాకోబు, జెలోతే, యూదా అనువారు. ఈ వచనాల ప్రకారం యేసు ప్రభువారు ఒలీవల కొండపై నుండి పరలోకమునకు ఆరోహణం అయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు అప్పటికి ఇదే మేడగదిలో బస చేస్తూ ఉన్నారు కాబట్టి వారు ఆ రోజు ఈ మేడగదిలోనికే వచ్చేశారు అని వ్రాయబడి ఉంది కదా. అంటే యేసు ప్రభువారు గురువారం రాత్రి పస్కా విందు ఈ గదిలో పూర్తి చేశాక తన శిష్యుల కాళ్లను కూడా ఈ గదిలోనే కడిగారు. ఆ తర్వాత ఆయన అక్కడి నుండి కెద్రోను వాగు దాటి గెత్సెమనే అనబడిన తోటకు వెళ్ళాక అక్కడ ఇస్కరియోతు యూదా ఆయనను పట్టించాడు. ఈ విషయం మనకు తెలిసినదే. ఆ తర్వాత శుక్రవారం ఉదయం 9 గంటల కల్లా ఆయనను సిలువ వేయటం కూడా మనకు తెలుసు. యేసుప్రభు వారిని ఎంతో దారుణంగా చంపడాన్ని చూసిన శిష్యులు యూదుల వల్ల భయంతో వారు ఆ రోజుల్లో ఇదే గదిలో ఉన్నారు. ఆదివారం తెల్లవారుజామునే యేసుప్రభువారు పునరుద్ధానుడు అయ్యాక మొట్టమొదటగా మగ్దలేనే మరియకు కనబడ్డాక తరువాత యెరూషలేము నుండి ఎమ్మాయు అను గ్రామమునకు ఇద్దరు వ్యక్తులతో కలిసి వెళ్ళి వారితో మాట్లాడి అక్కడ రొట్టె విరిచాక ఆయన అప్పటికి ఇదే గదిలో ఉన్న ఆయన శిష్యులకు ఆదివారం సాయంత్రం ఈ గదిలో తలుపులు మూసి ఉండగానే లోపలికి వచ్చి కనిపించారు అని మనం బైబిల్ నందు చదువుతాం కదా. ఆ గది ఇదే.
ఈ గదిలోనే యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు యెరూషలేములో ఉన్నన్ని రోజులు ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు ఈ గదిని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ మేడగది యెరూషలేములో సీయోను కొండపై పాత పట్టణంలో ఉంది. 4వ శతాబ్దంలోనే రోమా చక్రవర్తి కాన్స్టంటైన్ తల్లి హెలీనా యెరూషలేముకు వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చివరిసారి పస్కాలో విందును భుజించింది ఈ గదిలోనే అని నిర్ధారించబడింది. అప్పటి నుండి ఈ గదిని జాగ్రత్తగా భద్రపరిచి ఇలా ఉంచారు. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి ఆరోహణమైన తర్వాత ఆనాటి మొదటి క్రైస్తవులు అనగా మొదటి క్రైస్తవ సంఘం ఈ గది వద్దే సమావేశం అయ్యేవారు. తక్కువ మంది ఉన్నప్పుడు గది లోపల సమావేశమయ్యేవారు, ఎక్కువ మంది ఉన్నప్పుడు గది బయట సమావేశం అయ్యేవారు. ఈ గది లోపలే మొదటి క్రైస్తవులు దేవుడిని ఆరాధించారు. ఈ మేడగది చాలా పెద్దది. ఈ మేడగది గురించి బైబిల్ నందు ప్రత్యేకంగా వ్రాయబడి ఉంది. ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ మేడగది ఇంకా ఇలా బైబిల్కి యేసుక్రీస్తు ప్రభువారికి సజీవ సాక్ష్యంగా నిలబడి ఉండడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు తన 12 మంది శిష్యులతో కలిసి పస్కా విందును తీసుకుంటున్న అనేక రకాల పెయింటింగ్స్ మనం చూస్తాం కదా. ఆ సంఘటన జరిగింది ఈ మేడగదిలోనే. ఆ పెయింటింగ్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇలాంటి పెయింటింగ్స్ మీరు ఎక్కడ చూసినా ఆ పెయింటింగ్స్ అన్నీ ఈ గదిలో ఆ రోజు జరిగిన సంఘటనకు ఆధారంగానే చేయబడిన పెయింటింగ్స్. 16వ శతాబ్దంలో ముస్లింలు ఈ మేడగదిని కొంతకాలం మసీదుగా ఉపయోగించారు. ఆ తరువాతి కాలంలో మరలా దీనిని క్రైస్తవులు స్వాధీనం చేసుకుని ఈ మేడగదిని ఈ విధంగా వారి ఆధీనంలో ఉంచుకున్నారు. ఈ మేడగది ఉన్న క్రింది భవనంలో దావీదురాజు యొక్క సమాధి ఇప్పటికీ ఇక్కడ ఉంది. యెరూషలేముకి వచ్చిన క్రైస్తవులు అందరూ ఈ మేడగదిని, దావీదురాజు సమాధిని ఖచ్చితంగా చూసే వెళతారు. దావీదురాజు సమాధి వీడియో మన ఛానల్లో ఇప్పటికే ఉంది, చూడని వారు ఆ వీడియోను కూడా చూడండి. అలాగే ఎమ్మాయు గ్రామంలో యేసుక్రీస్తు ప్రభువారు ఇద్దరు వ్యక్తులకు కనబడి రొట్టెని విరిచిన ఆ ప్రదేశం వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఆ వీడియోను కూడా చూడని వారు చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు తన ఆఖరి పస్కా విందును ఇక్కడే చేయటం, అలాగే ఆయన మానవుడిగా ఉన్నప్పుడు చివరి భోజనాన్ని ఈ మేడగదిలో చేయటం, ఆయన శిష్యుల కాళ్లను కూడా ఈ మేడగదిలోనే కడగడం, ఆ తర్వాత ఆయన పునరుద్ధానుడు అయ్యాక ఆదివారం సాయంత్రం తన శిష్యులకు ఈ మేడగదిలోనే కనబడడం, అంతేకాకుండా నేను ఆయన గాయాలలో వేలుపెట్టి చూస్తేనే నమ్ముతాను అని చెప్పిన తోమాకి కూడా ఇక్కడే మరలా కనబడి నా గాయాలను తాకి చూడు అని చెప్పిన ప్రదేశం కూడా ఈ మేడగదే. కాబట్టే ఈ మేడగదికి బైబిల్ నందు చాలా ప్రత్యేకత ఉంది. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది క్రైస్తవులు వివిధ దేశాల నుండి హోలీల్యాండ్ టూర్కి వచ్చినప్పుడు యెరూషలేంకి వచ్చి తప్పనిసరిగా ఈ మేడగదిలో దేవుడిని ప్రార్థించి వెళతారు.
ఇప్పుడు మేము కూడా ఈ గదిలో దేవుణ్ణి స్తుతించి, ఆరాధించి ప్రార్థించాము. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ గదిలో చివరిసారి పస్కా విందు భుజించిన ఈ ప్రదేశంలో, ఈ గొప్ప పరిశుద్ధ ప్రదేశంలో ఇప్పుడు మనం కూడా ఉన్నాం. అంతేకాదు, ఆయన పునరుద్ధానుడయ్యాక దేవుడిగా కూడా ఈ గదిలో ప్రత్యక్షం అయ్యారు. ఈ మాటలను మీకు చెబుతుంటేనే నాకు ఎంతో ఆనందం కలుగుతుంది. ఎంతో గొప్ప పరిశుద్ధ ప్రదేశంలో ఇప్పుడు మనము ఉన్నాం అంటేనే చాలా ఆశ్చర్యం, ఆనందం కలుగుతూ ఉంది. ఈ మేడగది పైన స్లాబ్ స్తంభాలు ఈ విధంగా ఉన్నాయి. 2000 సంవత్సరాల క్రితం నుండి ఈ మేడగది ఇంకా ఇలా ఉండడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ కిటికీలు ఈ విధంగా ఉన్నాయి. కిటికీలు కొన్న గాజుల అద్దాలను ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఆనాటి భవనాలు యేసుప్రభువారి కాలంలో, అంతకుముందు కాలంలో ఇవి కూడా ఇప్పటికీ హోలీల్యాండ్ టూర్లో అనేక ప్రదేశాలలో కనిపిస్తాయి. కైసరియా అనే పట్టణంలో కూడా ఆనాటి నిర్మాణాలు, హేరోదు కట్టిన నిర్మాణాలు, అప్పటి భవనాలు శిథిలావస్థలో ఉన్నవి ఇప్పటికీ ఉన్నాయి. అలాగే నజరేతు పట్టణంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళిన సమాజ మందిరం ఇప్పటికీ ఉంది. ఈ గది లోపల మేము ఫోటోలు తీసుకుని మేమందరం కలిసి పాటలు పాడి
Gracious loving Heavenly Father, I thank Thee, O Lord, for giving us all this opportunity to come to thy holy land, Lord Jesus. Lord, we stand in Thy place, O Lord Jesus, where you conducted the Last Supper, O Lord. Lord, as we are here, we want your blessings to come upon us, O Lord.
దేవుని స్తుతించి ప్రార్థించి ఎంతో సంతోషంగా బయటికి వచ్చాం. ఈ మేడగది బయట ఈ విధంగా ఉంది. ఈ మెట్లను దిగి ఇప్పుడు క్రిందికి వెళ్ళాలి. ఈ క్రింది భవనంలో దావీదురాజు సమాధి ఇప్పటికీ ఉంది అని చెప్పాను కదా. బైబిల్లో మీకు ఏ ప్రదేశం చూడాలని ఉందో ఆ ప్రాంతం పేరుతో పాటు బ్రదర్ Benhur babu అనే పేరును యూట్యూబ్లో టైప్ చేసినట్లయితే మీకు ఆ వీడియోలు ఓపెన్ అవుతాయి.
ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా ఈ వీడియోలు షేర్ చేయండి. ఇలాంటి చాలా వీడియోలు ఇప్పటికే మన ఛానల్లో ఉన్నాయి, గమనించండి. ఆ వీడియోలన్నీ చూడని వారు చూడండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.